తన మాట నిలబెట్టుకున్నాడు. విరాళాలు ఇవ్వడము, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవడం అన్న దాంట్లో పర్సనల్ మోడల్ చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్, అది ముఖ్యం. గతంలో కూడా మన అగ్రనటులు రామారావు, నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా ఇచ్చేవాళ్ళు. దాంతోపాటు వాళ్ళు ప్రధానంగా ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించడం ఇది పెట్టేవాళ్ళు.
హ్మ్.
తమిళనాడులో ఎంజీ రామచంద్రన్ వరకు కొంచెం ఈ సంప్రదాయం ఉండేది. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత స్థాయిలో నిజానికి ఆయన మిగతా చాలామంది స్టార్స్ కంటే రిచ్ ఏం కాదు, వాళ్ళ అన్న కంటే కూడా ఆయన ఏమీ ధనవంతుడేం కాదు.
అవును.
కానీ ఉన్నదే వచ్చింది అప్పటికప్పుడు ఇచ్చేసేయటము అనేది, ప్రజలతో మమేకం కావటం అనేది పెట్టుకున్నాడు. దాన్ని ఇంకోటి ఇచ్చినప్పుడు కోటి అక్కడ ఇచ్చినట్టే కోటి ఇక్కడ, రెండు రాష్ట్రాలు కూడా తనకు సమానమైన పద్ధతిలో చూడటం.
రెండు కళ్ళు అన్నట్టుగా. హ్మ్.
ఇంకోటి ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా, ఆయన బీజేపీ కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్వయంగా వచ్చి రేవంత్ రెడ్డిని కలుసుకొని ఇవ్వటం, ఇవన్నీ కూడా సుహృద్భావాన్ని, మానవత్వాన్ని సూచిస్తాయి.
హ్మ్.
దీన్ని స్వాగతించాలి ఎవరు అనే దాంతో కాకుండా అలా అని మీరు ఎక్కువ ఇచ్చారా వాళ్ళు ఎక్కువ ఇచ్చారా ఆ పంచాయతీ అనవసరం. ఎవరి శక్తి కొద్దీ ఎవరి బుద్ధి కొద్దీ వాళ్ళు ఇస్తారు.
హ్మ్. అవును.
That is well and good. కాబట్టి పవన్ కళ్యాణ్ కానీ ఇందులో సెకండ్ పార్ట్ కూడా ఒకటి ఉంది. ఆయన ఇంకా గ్రామ పంచాయతీలన్నింటికి లక్ష రూపాయల చొప్పున నేను ఇస్తాను, దానికి నాలుగు కోట్లు ఐదు కోట్లు అవుతాయి, అదొక రో రో నాలుగు వందల గ్రామాలు.
హ్మ్.
సో అదొక లెక్క కూడా, అది కూడా ఒకటి జరుగుతుంది. అది ఒక కొత్త ప్రయోగం నిజానికి. ఒక వ్యక్తి ఒక రాష్ట్రానికో ఒక ప్రభుత్వానికో కాకుండా, అంటే ఆయన వ్యక్తి కూడా కాదు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కూడా, పార్టీ అధ్యక్షుడు కూడా, గ్రామ పంచాయతీకి నేరుగా విరాళం ఇవ్వడం ద్వారా ఆయన తన పట్ల ఉన్న అభిమానాన్ని పటిష్టం చేసుకుంటున్నారు.
ఓకే.
తప్పకుండా దగ్గర అవుతూ ఉన్నారు, దాన్ని మనం స్వాగతించాలి. కానీ లిటిగేషన్ ఒకటి ఉంది చిన్నది, అది కూడా మీకు చెప్పాలి.
హ్మ్.
మీరు ఎట్లాగో లిటిగేషన్లు బాగా ఎక్కువ హోరాహోరీ చర్చలు చేస్తుంటారు కదా. ఈటెల రాజేందర్ ఇక్కడ రేవంత్ రెడ్డి హైడ్రా మీద ఆయన తీవ్రంగా ధ్వజమెత్తారు కదా.
హ్మ్.
అదైన తర్వాత నాగబాబు దాన్ని స్వాగతిస్తూ ఒక ట్వీట్ పెట్టాడు. తననేదో అన్నారని కొంతమంది మీద మన మీడియా వాళ్ళతో సహా ఈటెల ధ్వజమెత్తాడు. కానీ పవన్ కళ్యాణ్ కూడా బై అండ్ లార్జ్ welcome చేశాడు.
అవును.
చెరువులను పర్యావరణ పరిరక్షణ అయిన ముందు నుంచి కదా. నిజానికి ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మొదట ప్రత్యక్షమైంది ఎక్కడ అంటే హరిద్వార్లో.
హ్మ్.
మన మిత్రుడు బొలిశెట్టి సత్యనారాయణ అక్కడ తీసుకుపోయి అక్కడ వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాతో ఏదో పూజలు చేయించి అక్కడి నుంచి మళ్ళీ కొత్త, అంటే పవన్ కళ్యాణ్ ద్వితీయ ప్రస్థానం నీళ్లతో ప్రారంభమైంది.
అవును. హ్మ్.
చెరువులు, నదులు, అక్కడి నుంచి ఆయన అది మాట్లాడుతున్నాడు. అయితే వాస్తవికం ఎక్కడ కనిపిస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటిది అమలు జరుపుతారు అని ఇందాక మనం చెప్పిన అత్యుత్సాహ బ్యాచి ఓ ఊగిపోతుంటే పవన్ కళ్యాణ్ మటుకు ఏపీ పరిస్థితి వేరు, ఇక్కడున్న ప్రకారం వాస్తవికంగా వెళ్లాల్సి ఉంటుంది అనే ఒక మాట ఆయన చెప్పారు.
హ్మ్.
ఇది ఇది కూడా చాలా కీలకమైంది.
అవును
అంటే పవన్, నాగబాబు ఇద్దరు స్వాగతించారు కదా హైడ్రాను బ్రాడ్గా. మరి అంత నిప్పులు కక్కిన వాళ్ళు ఏమవుతారు? వాళ్ళ కూటమిలోనే ఉన్నారు వీళ్ళిద్దరు, పైగా పదవిలో కూడా ఉన్నారు.
అవును
ఏపీకి తెలంగాణకు తేడా ఉందని గతంలో కూడా మనం అనుకున్నాం. నదులు, కాలువలు ఇవి ఎక్కువ ఏపీలో, ముఖ్యంగా దిగువ భాగంలో కోస్తా ప్రాంతంలో, రాయలసీమను పక్కన పెడితే.
అవును,
తెలంగాణలో చెరువులు, కుంటలు ఇవి ఎక్కువ.
ఇవి ఎక్కువ.
కాబట్టి ఇక్కడికి అక్కడికి ఒకటే మోడల్ పనికిరాదు, పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం పనికిరాదని. సో పవన్ కళ్యాణ్ వీళ్ళకి సహాయం చేశారు. రేవంత్ రెడ్డి వేరే పార్టీ అయినప్పటికీ వాళ్ళు చేసిన పని మంచిదని మెచ్చుకున్నారు. అదే సమయంలో దాన్ని ఆంధ్రప్రదేశ్కు అప్లై అన్వయించడం ఎట్లా అనే దాని మీద ఆలోచన మొదలుపెట్టారు. కాబట్టి ప్రభుత్వం కూడా సహకరించి సద్వినియోగం చేస్తే ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుంది. ఇప్పుడు మనకు అమరావతిలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి కదా, గట్టు మీద ఇవి కట్టారు అంటే అమరావతి రాజధాని చంద్రబాబు బిల్లు అది పక్కన పెట్టండి, కానీ చొచ్చుకొని వచ్చాయి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా.
అవును అవును అవును.
యా
సార్ ఏంటి ఈవీఎంలో రాహుల్?
రాహుల్ గాంధీ నిజానికి విదేశాలకు అమెరికా వెళ్ళారు. అక్కడ తీవ్ర ప్రతిపక్ష నాయకుడిగా మొదటిసారి వెళ్ళారు. ఆయన భారతదేశంలో మత సామరస్యం విషయంలో బీజేపీ విధానాలు సరిగ్గా లేవు, ఈ మతపరమైన అంశాలు ఇప్పుడు ఉదాహరణకు సిక్కులైనా ఇంకోరైనా స్వేచ్ఛగా ఉండేది లేదని ఆయన ఆరోపణ చేశారు. దాని మీద బీజేపీ వాళ్ళు విరుచుకుపడ్డారు. కానీ ఆయన దానికే కట్టుబడి ఉన్నారు. అందరికీ తెలుసు కొంత మతపరమైన ఉద్రిక్తతలు ఇవన్నీ వచ్చాయని ఇదంతా. ఈ క్రమంలో రాహుల్ గాంధీ ఒక మేజర్ స్టేట్మెంట్ ఏంటంటే, భారతదేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరగలేదు, ట్రాన్స్పరెంట్గా జరగలేదు అని ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. ఇది నిజంగా తీవ్రమైంది. ఎందుకంటే కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు సుప్రీంకోర్టులో సవాల్ చేసాయి ముందే, ఈ దీంట్లో సరిగ్గా లేదు, ఈవీఎంను అదుపు చేయాలి, ఈవీఎం సారీ ఎలక్షన్ కమిషన్ అదుపు చేయాలి, దానికి కొన్ని ఉత్తర్వులు ఇవ్వాలని ఒకటికి రెండు సార్లు అటు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు ఏదో ఒక విధంగా దాన్ని నెట్టేసింది. ఇప్పటికి కూడా అలాగే ఉంది సుప్రీంకోర్టు. ఇలాంటి పరిస్థితుల్లో అండి అమెరికా మీకు తెలుసు కదా, తనకు నచ్చని చాలా దేశాల్లో ఎన్నికలు సరిగ్గా జరగలేదని కమిషన్లు అనేసి ఆ ప్రభుత్వాలను రద్దు చేసి ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. సో రాహుల్ గాంధీ అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరగలేదని చెప్పడం తీవ్రమైన విషయం.
ఇక్కడ కూడా అదే పరిస్థితి కదా సార్, జరగలేదని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా YCP కూడా.
That's what I say. అంటే it's a international డిస్ప్యూ వివా అంశంగా ఇది మారుతూ ఉంది ఇది అనేది నేను ముఖ్యంగా చెప్పేది.
అవును, దానికి తెరలేపాడు ఆయన.
ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే తనకు నచ్చని దేశాలు, నచ్చిన వాళ్ళు అయితే ఓకే. ఇప్పుడు సౌదీ అరేబియాలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అమెరికా ఏం పట్టించుకోదు, పాకిస్తాన్లో ఉందా లేదా, బంగ్లాదేశ్లో వాళ్ళు ఏం పట్టించుకోరు, అక్కడ సైన్యమే కదా ఇప్పుడు బంగ్లాదేశ్లో అయినా వాళ్ళు ఊరుకుంటారు.
అవును
కానీ వెనిజులా అనే దేశంలో మధురా అనే మధురో అనేవాడు అది వరకున్న చావేజ్ స్థానంలో అధ్యక్షుడిగా ఎన్నిక వస్తే ఈ ఎన్నిక సక్రమంగా జరగలేదు, దాని మీద ఇంటర్నేషనల్ కమిషన్ వేయాలి, రిజిమ్ చేంజ్ చేయాలని హడావుడి చేస్తారు అమెరికా వాళ్ళు, వాళ్ళ అలవాటు అది. అంతేందుకంటే ట్రంపే ఒప్పుకోలేదు కదా తన ఎన్నిక, ఇప్పటికి కూడా ఆయన గొడవ చేస్తూనే ఉన్నాడు కదా.
అవును అవును
కాబట్టి ఇతర దేశాల్లో ఎన్నికలను గురించి తరచూ చిచ్చు పెట్టేటువంటి ప్రశ్నలు ఏమైతే అమెరికాలో రాహుల్ గాంధీ ఇప్పుడు భారతదేశంలో ఎన్నికలకు సంబంధించిన సమస్యను కూడా తీసుకొచ్చారు. అంటే అంతర్జాతీయ వేదిక మీద ఆయన దీన్ని తీసుకొచ్చారు. మరి ఏ విధంగా అంతర్జాతీయ సమాజం కానీ అమెరికా కానీ స్పందిస్తుంది దీని మీద? వాళ్ళ జోక్యాన్ని నేను కోరుకోను, వేరే దేశాల జోక్యాన్ని కోరుకోను.
అవును
కానీ సమస్య అయితే పెద్దది అవుతుంది. దీన్ని ఏదో మా మసిపూసి ఇంకా అంతా అయిపోయింది అంటే కుదరదు. మొన్నటి ఎన్నికల ప్రశ్న ఇది కొనసాగుతూనే ఉంటుంది. అది రాహుల్ గాంధీ దాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి కూడా తీసుకుపోదలుచుకున్నాడు. అది ఇక్కడ మనకు కొట్టొచ్చినట్టు కనపడే విషయం.
ఓకే, సో దీని మీద
సరే, ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ తీర్పు నేను దీన్ని ఆమోదించట్లేదు, ఈయన ఈయన చెప్పేది ఈయన చెప్తున్నాడు కదా, సో ఇదంతా కేవలం ఈవీఎంల తీర్పు అని. బట్ I don't know ఈ డిబేట్కు సుప్రీంకోర్టు ఎలా ముగింపు పలుకుతుంది, అలాగే ఈ లెక్కింపుకు సంబంధించిన ప్రశ్నలు ఎలా పరిష్కరిస్తారు, ఇవన్నీ మనం చూడాలి.
Okay, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలంగాణ.